Panner బిర్యాని చేసి చూపించుతాను, చాలా బాగుంటుంది, చూసి నేర్చుకోండి. ఈ పన్నీర్ అయితే తెప్పించాను రిలయన్స్ నుంచి. దీనిలో పసుపు, ఉప్పు, కారం, కొంచెం నూనె కలుపుకొని నేతిలో వేయించుకుని ఉంచుకుందామండి. నెయ్యి వేసి వేయించుకోవాలి బాగానది, లేకపోతే పచ్చిదనం ఉండి బాగోతుంది. కొంతమందికి ఎగుట అనిపించేస్తుంది కూడా. అలా లేకుండా ఉండాలంటే ఇలా మనం నెయ్యి వేసి వేయించుకోవాలండి. చూసారండి, ఇలాగా బాగా రోస్ట్ అయిపోవాలి. ముక్కలు ఇలా అయిపోతేనే జిడ్డు అలాగా ఎగుటు రాకుండా ఉంటుంది. ఇలా నేతిలో బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి కర్రీకి. బిర్యానీలో కూడా అయ్యే కొన్ని వేద్దాం, కొన్ని ఏమో కర్రీ చేద్దామండి. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఇదిగోండి, నెయ్యి ఇలా మిగిలిపోయింది. దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేయించేసుకుందాం మనం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాను నేను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఒక పక్కన దీనిలో బిర్యానీ వేసుకుందామండి. నాన్ వెజ్ తిన్ను అంటే ఇలా పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేస్తున్నాను. జాజికాయ, జాపత్రి, షాజీరా, బిర్యానీ క్యారెట్ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, టమాటా పేస్ట్ అండి ఇది, ఇది కూడా వేసేసుకుందాం. గిన్నె పెద్దదైపోయి కనిపించడం మీకు కష్టంగా ఉంది.
సిమ్లో పెట్టుకుని వేయించుకుందామండి ఈ మసాలా అంతా. కొంచెం పసుపు కారం కూడా వేసాను. పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుందామండి కొన్ని. కర్రీలో కూడా పసుపు వేసేసుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫస్ట్ కొంచెం పన్నీర్ ముక్కలు వేగడానికి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేసేసుకుందామండి. సాల్ట్ వేసుకుందామండి ఇప్పుడు కొంచెం. ఆల్రెడీ మనం పన్నీరు వేయించుకున్నప్పుడు వేయించుకున్నాం కదా, వేసుకున్నాం కదా ఉప్పు కొంచెం తక్కువ వేసుకుందాం. ఇక్కడ బిర్యానీలో కూడా వేసేసుకుందాం. panner బిర్యానీలో కూడా సాల్ట్ వేసేసుకోవచ్చు, తగినంత వేసుకోవచ్చు. టమాటా వేసుకుందామండి. ఇందాక మీకు టమాటా చూపించలేదు, అప్పుడు వేసుకున్నా పర్వాలేదు, మగ్గిపోతుంది. కర్రీలో టమాటా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం పుల్ల పుల్లగా తగులుద్ది అనమాట అక్కడక్కడ. కొంచెం మసాలా వేసేస్తాను, గరం మసాలా ఫస్ట్, తర్వాత కొంచెం దించి ముందు కొంచెం వేసుకోవచ్చు. దీంట్లో గరం మసాలా కొద్దిగా వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని మగ్గించుకోవచ్చు. మనం పక్కన బిర్యానీ చేస్తున్నాం కదా, దాని మీద అడిపోదాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం దీన్ని. అంతలో బిర్యానీ వేసాం కదా, దాని పని చూద్దాం. బిర్యానీ మసాలా వేగింది కదండి, బియ్యం కూడా పోసేసుకుందాం. మొత్తం కలిసేలా చూసి దీన్ని కూడా వాటర్ పోసేసుకుని సిమ్లో పెట్టేసుకుని ఉంచుకుందాం.
ఓకే, అయిపోయింది. వాటర్ పోసేసుకోవచ్చు. ఒక గిన్నె బియ్యానికి రెండు గిన్నెలు నీళ్ళు. సోనా మసూరి చేస్తున్నాను, బాస్మతి కాదు. ఒక నిమ్మ చెక్క పిండుకుందామండి. ఆ జిడ్డు ఆ జిడ్డు వాసన లేకుండా ఉంటుందని బిర్యానీలో. పుల్ల పుల్లగా టమాటా క్యూరీ వేసాం కదా మనం, నిమ్మకాయ చెక్క కూడా వేసాం, పన్నీర్ ముక్కలు వేయించుకున్న వేసాం, బిర్యానీ సరుకులు, సోనా మసూరి రైస్ అన్నీ వేసి కలిపి పెట్టేసుకోవడం. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇక్కడ బిర్యానీ కూడా చూపిస్తాను. బిర్యానీ కూడా అయిపోయింది. బా ఎక్కువ వచ్చేస్తుంది. ఇది ఇంకా ఆఫ్ చేసేసుకుందాం, కర్రీ అయిపోయింది కదా. ఇక్కడ బిర్యానీ కూడా అయిపోయింది చూడండి. పొడి పొడి ఆడుతా బాగుంది కదా. కుక్క ఐదు నిమిషాలు సిమ్లోనే ఉంచేసి మూత పెట్టేసుకుని ఉంచుకుందామండి.
చూసారా, పొడి పొడిలాడుతూ బాగుంది కదా పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీ. మీరు కూడా తెచ్చుకుని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.